Hi friends, welcome to NSKroosters YouTube channel. మీరు కొత్తగా మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా గంట సింబల్ అనేది ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year friends. అదేవిధంగా ఈ వీడియో వచ్చేసరికి మనకి జనవరి 1, 2026 తారీఖున గెలిచే రంగుల వీడియో. అదేవిధంగా పక్షం చూసుకున్నట్లయితే ముందుగా మనం శుక్లపక్షం, అదేవిధంగా వారం చూసుకున్నట్లయితే గురువారం, తేదీ 1/1/2026. నక్షత్రం చూసుకున్నట్లయితే రోహిణి నక్షత్రం. మనకి ఈ రోహిణి నక్షత్రం అనేది జనవరి 1, 2026 రాత్రి 12 గంటలను మొదలై, అదేవిధంగా జనవరి 1, 2026 రాత్రి 10 గంటల 48 నిమిషాల వరకు రోహిణి నక్షత్రం అనేది నడుస్తున్నది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ నక్షత్ర ప్రకారం గెలిచే మరియు ఓడే రంగులోకి వచ్చేసరికి గెలుపులో చూసుకున్నట్లయితే మనం ముందుగా మనకి నెమలి అనేది ఎర్రమైల మరియు నల్ల మైల పైన విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీని తర్వాత మనకి కాకి వచ్చేసరికి కోడి, డేగ, ఎరుపు మించిన కోడి పైన విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా పింగళ వచ్చేసి మనకి పింగళ, ఎర్రగౌడు మరియు డేగ, కోడి ఈ మూడు రంగులపైన పింగళ అనేది విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రంగులు చూసుకున్నట్టయితే ముఖ్యంగా మనకి నక్షత్ర ప్రకారం గెలిచే మరియు ఓడి రంగులు మెయిన్గా మనం కాకి, నెమలి, పింగళాలను మనం ఈ నక్షత్ర ప్రకారం పెట్టుకుంటే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఒకటో జామ్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనకి ఒకటో జామ్ అనేది 6 గంటల 46 నిమిషాలు మొదలై 9 గంటల 10 నిమిషాల వరకు మనకి ఒకటో జామ్ అనేది నడుస్తున్నది. ఈ ఒకటో జామ్లో మనకి ముసుగు పెట్టుకోవాల్సిన రంగు వచ్చేసరికి నెమలి రంగులు మరియు కోడి నెమలు మనం ముసుగు పెట్టుకుంటే ఈ ఒకటో జామ్లో గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చూపులకు పెట్టుకోవాల్సిన ఒకటో జామ్లో చూపులకు పెట్టుకోవాల్సిన రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ నెమళ్ళు, కోడి నెమళ్ళు, అదేవిధంగా కాకి నెమళ్ళు, కోడి కాకి నెమళ్ళు, నెమలి వన్నె కాకులు, నల్ల సవలాలు, నల్లకట్ట అబ్బరాసులు, కోడి కాకులు ఈ రంగులు మనం చూపులు పెట్టుకుంటే ఒకటో జామ్లో గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీని తర్వాత ఒకటో జామ్లో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే పింగళ, అదేవిధంగా డేగ, ఎర్ర కెక్కెర, ఎర్ర మైల, పండు డేగ, ఎర్రబొట్ల సేతువ, నల్లబొట్ల సేతువ, నల్ల కెక్కెర, ఎర్ర అబ్రాస్, గేరువ మరియు డేగ పోల, రసంగి, గౌడపేకలున్న రసంగులు, ఎరుపు కూసుండి గౌడపేకలున్న రసంగులు అనేవి ఈ ఒకటో జామ్లో ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీని తర్వాత రెండో జామ్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనకి రెండో జామ్ అనేది 9 గంటల 10 నిమిషాలు మొదలై 11 గంటల 34 నిమిషాల వరకు రెండో జామ్ అనేది నడుస్తున్నది. ఈ రెండో జామ్లో మనకి ముసుగు రంగు చూసుకున్నట్లయితే కోడి చూపు లేదా కోడి కాకులను మనం ముసుగు రంగు పెట్టుకుంటే మనకి ముసుగు బాగా పనిచేస్తాయి ఈ జామ్లో. అదేవిధంగా చూపులకి రెండో జామ్లో పెట్టుకోవాల్సిన రంగు వచ్చేసరికి శుద్ధ నల్ల కుసగల కాకులు, నల్ల కుసిగల శుద్ధ కాకులు, అదేవిధంగా కోడి కాకులు, కోడి నల్ల కెక్కెర్లు, కోడి చూపున్న నల్ల కెక్కెర్లు, నల్లబొట్ల సేతువాలు, కోడి నల్ల మైలాలు, నల్లకట అబ్బరాసులు, అదేవిధంగా శుద్ధ సేతువాలు, పసిమి ఎరుపు పసినున్న సేతువాలను, అదేవిధంగా తెల్ల కెక్కెర్లు, నల్లకట్టు పాల అబ్బరాసులు అంటే కుసి నలుపుండి గౌడపేకలున్న పాల అబ్బరాసులను మనం పెట్టుకుంటే మనకి ఈ రెండో జాములో చూపులకి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీని తర్వాత ఈ రెండో జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే డేగ, శుద్ధ డేగ అంటే ఎరుపు కుసిగల డేగలు, అన్ని రకాల నెమళ్ళు, అదేవిధంగా నెమలి డేగలు, ఎర్ర నెమళ్ళు, పసిమిగల నెమళ్ళు, ఎర్రబొట్ల సేతువాలు, రసంగులు, గౌడపేకలున్న రసంగులు, ఎర్ర కుసిండి గౌడపేకలున్న రసంగులు, ఎర్ర అబ్రాసులు, గేరువాలు, డేగ పోలాలు మరియు నెమలి పింగళాలు అనేవి ఈ రెండో జాములో ఓడిపోయే అవకాశాలు రంగులు. దీని తర్వాత మనకి మూడో జాములో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనకి మూడో జాము అనేది 11 గంటల 34 నిమిషాలు మొదలై 1:58 నిమిషాల వరకు మనకి మూడో జాము అనేది నడుస్తున్నాయి. ఈ మూడో జాములో మనకి ముసుగు పెట్టుకోవాల్సిన రంగు చూసుకున్నట్లయితే కాకి లేదా కాకి పింగళాలను మనం మూడో జాములో ముసుగు పెట్టుకుంటే ఎక్కువగా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. దీని తర్వాత చూపులకు మూడో జాములో పెట్టుకోవాల్సిన రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ కాకులు, నల్ల కెక్కెరలు, నల్లబొట్ల సేతువాలు, కాకి పోలాలు, బాగా నలుపు గల మైలాలు, ఎరుపు లేకుండా నలుపు గల మైలాలు, అదేవిధంగా కాకి డేగలు, కాకి డేగ పర్లాలు, అదేవిధంగా నల్లకట్ట గౌడ అబ్రాసులు, నల్ల కుసి ఉండి గౌడ పీకలున్న బోరపైన గౌడ పీకలున్న నల్లకట్ట గౌడ అబ్రాసులు, డేగ పోలాలు అంటే ఎర్ర పోలాలు, పచ్చ కాకులు మనం ఈ మూడో జాములో చూపులు పెట్టుకుంటే గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ మూడో జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే అన్ని రకాల నెమళ్ళు, కోడి చూపు గల కోడి నెమళ్ళు, కోడి డేగలు, ఎర్ర డేగలు, కోడి రసంగులు, తెల్ల నెమళ్ళు, పసిమి గల ఎరుపు పసిమి గల నెమళ్ళు, పసిమి గల డేగలు, ఎరుపు పసిమి ఉన్న డేగలు అనేవి మనకి ఈ మూడో జాములో మనకి చూపులకి ఓడిపోయే అవకాశాలు ఉన్న రంగులు. అదేవిధంగా దీని తర్వాత మనకి నాలుగో జాములో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనకి నాలుగో జాము వచ్చేసరికి ముఖ్యంగా 1:58 నిమిషాలు మొదలై 4 గంటల 22 నిమిషాల వరకు మనకి నాలుగో జాము అనేది నడుస్తున్నది. ఈ నాలుగో జాములో మనకి ముసుగు పెట్టుకోవాల్సిన రంగు చూసుకున్నట్లయితే మొదటగా మనకి పింగళ లేదా డేగ పింగళాలు, ఈ మనము ముసుగు పెట్టుకుంటే ఈ నాలుగో జాములో గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా ఈ నాలుగో జాములకు చూపులకు పెట్టుకోవాల్సిన రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ డేగలు, ఎర్ర కుసిగల డేగలు, ఎర్ర కెక్కెరలు, ఎర్రబొట్ల సేతువాలు, డేగ పోలాలు, ఎర్ర అబ్బరసలు, ఎరుపు బాగా ఎరుపున్న బూడిద మైలాలు, అదేవిధంగా గేరువాలు, నెమలి పోలాలు అంటే నెమలి పసినేసుకున్న పోలాలు, అదేవిధంగా నెమలి పసినేసుకున్న మైలాలు, బూడిద రంగు మైలాలు, నెమలి పసినేసుకుంటే అటువంటి నెమలి మైలాలు మనకి నాలుగో జాములో గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నాలుగో జాములో మనకి ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ కాకి, కోడి నెమళ్ళు, కాకి నెమలి, కోడి చూపు గల కాకి నెమళ్ళు, కోడి నెమళ్ళు, అదేవిధంగా నెమలి పసిని గల కాకులు, శుద్ధ సేతువాలు, నల్ల సవలాలు. ఈ రంగులనే మనకి ఈ నాలుగో జాములో చూపులకి ఓడిపోయే అవకాశాలు ఉన్న రంగులు. అదేవిధంగా దీని తర్వాత మనకి ఐదో జాములో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనకు ముఖ్యంగా ఐదో జాము అనేది 4 గంటల 22 నిమిషాలు మొదలై 6 గంటల 46 నిమిషాల వరకు మనకి ఐదో జాము నడుస్తున్నది. ఈ ఐదో జాములో మనకి ముసుగు పెట్టుకోవాల్సిన రంగు వచ్చేసరికి డేగలు, అదేవిధంగా నెమలి డేగలు. ఈ రంగులు మనం ముసుగు పెట్టుకుంటే ఐదో జాములో గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీని తర్వాత మనకి చూపులకి గెలిచే అవకాశాలు రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ డేగలు అంటే ఎర్ర కుసిగల డేగలు, శుద్ధ రసంగులు, ఎటువంటి గౌడపేకలు లేని రసంగులు, కోడి రసంగులు, చిట్రెక్కలు కానీ తోకలు కానీ కుసి తెలుపున్న కోడి రసంగులు, గౌడపేకలు మాత్రం బోరపైన గౌడపేకలు లేకుండా ఉండాలి. అదేవిధంగా కోడి డేగ, అదేవిధంగా పసిని నెమలి, కోడి నెమలి, ఎర్ర నెమలి, అదేవిధంగా మిరపపండు డేగలు. ఈ రంగులు మనకి ఐదో జాములో చూపులకి గెలిచే అవకాశం ఉన్న రంగులు.
దీని తర్వాత మనకి ఈ ఐదో జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ కాకులు, అన్ని రకాల పింగళాలు, కాకి పోలాలు, నలుపు గల నల్ల కిక్కెరలు, కోడి కాకులు, నల్లబొట్ల సేతువాలు, నల్లకట్టు గౌడ అబ్బరాసులు, బూడిద మైలాలు, అదేవిధంగా నల్ల కుసి గల నల్లకట్టు గల పాల అబ్బరాసులు, గౌడపేకలున్న పాల అబ్బరాసులు, పసిమి గల ఎరుపు పసిమి గల సేతువాలు. ఈ రంగులైన మనకి ఐదో జాములో చూపులకి ఓడిపోయే అవకాశం ఉన్న రంగులు. అదేవిధంగా మా సబ్స్క్రైబర్స్ అందరికీ మన NSK roosters channel తరపున అందరికీ wish you happy new year. మీరు ఈ కొత్త సంవత్సరంలో కొత్త కొత్త విజయాలు, గొప్ప విజయాలు సాధించాలని కోరుకుంటూ మీ అందరికీ wish you happy new year friends. మీరు కొత్తగా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా గంట సింబల్ ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. Thank you friends.